ఇన్వైట్ చేసినా కూడా ఖచ్చితంగా ప్రతి సమావేశానికి రావాలి. ఇక్కడ సమస్యలు అన్నీ కూడా మీరు తెలుసుకోవాలి. ఆ సమస్యలు పరిష్కరించడానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మీకు ఇంతకంటే వేరే గొప్ప పని అయితే ఉండదు. ఇక్కడ తల్లి పేరెంట్ ఏమనుకుంటాడు, నా బిడ్డ బాగా ఎదగాలి, నా కొడుకు బాగా ఎదగాలి, నా లేక కష్టపడద్దు, నాకంటే సంతోషంగా ఉండాలి.
ఇస్తలేండి సార్ వాళ్ళు.
సో సంతోషంగా ఉండాలంటే ముఖ్యంగా మన పేదవాళ్ళకి కావచ్చు, మిడిల్ క్లాస్ వాళ్ళకి కావచ్చు, చదివే ఆయుధం అమ్మ. ఈ కాలంలో కూడా చదువుకోవాలనే ఉత్సాహం ఉంటే కనుక మనం డబ్బులు లేకున్నా కూడా తక్కువ ఖర్చుతోటి లైఫ్లో గొప్ప స్థానాన్ని పొందొచ్చు. ఈ పేపర్లో అవన్నీ అబద్ధాలు కాదు, పేపర్లో వచ్చే వార్తలు అన్నీ కూడా అవన్నీ నిజాలే. చాలా మంది పేదవాళ్ళు నిన్న గ్రూప్ వన్ పోస్ట్ వచ్చింది చాలా మంది పేదవాళ్ళకు, చాలా మంది మిడిల్ క్లాస్ వాళ్ళకు కదా. కాబట్టి మీరు ఎప్పుడైనా కూడా డబ్బులు లేవనే కారణం కావచ్చు, ఇంకేదైనా కారణం కావచ్చు, ఏ కారణంతో కూడా మీ పిల్లల్ని డిస్టర్బ్ చేయాలి. అదేవిధంగా మీ పిల్లలు చెడు మార్గంలో ఉండరు అంటే వాళ్ళు భయపెట్టైనా సరే, చివరికి కొట్టైనా సరే వాళ్ళను మార్చే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే చెడు అంటే ఎట్లా ఉంటుంది తెలుసా, అది విషం లాంటిదమ్మా. విషం ఎక్కిస్తే ఏమవుతుంది, తొందరగా పనిచేస్తుంది, వెంటనే వ్యక్తి చనిపోతాడు కదా. అదే ఒక వ్యక్తికి జబ్బు వచ్చిందమ్మా, ఒక వ్యక్తికి జ్వరం వచ్చింది, ఒక మెడిసిన్ ఇవ్వండి, వెంటనే జబ్బు తక్కువ కాదు అవుతుందా? అంటే చెడు మాట, చెడు పని ఎలాంటిది అంటే విషం లాంటిది అన్నమాట. వెంటనే పనిచేస్తుంది, విద్యార్థులు తొందరగా అట్రాక్ట్ అవుతా ఉంటారు, తొందరగా చెడు మార్గంలో ప్రయాణం చేస్తారు. అదే మంచి అంటే నేర్చుకోరు, మంచి ఎలాంటి మెడిసిన్ లాంటిది అన్నమాట.